హాయ్ అండి, welcome to my channel. నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో ఏంటంటే ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు కదా, నా చిట్టి తల్లికి భోగి పళ్ళు అండి. సో ఇవన్నీ కూడా మేమే తీసుకొచ్చామన్నమాట. సో వచ్చిన పిల్లలకి ఇద్దామని చెప్పి చాక్లెట్స్, బిస్కెట్స్ కూడా. అలాగే ఫస్ట్ అమ్మే పోయాలి అని చెప్పారని సో ఫస్ట్ అయితే నేనైతే పోస్తున్నానండి భోగిపళ్ళు. పోయడమేమో కానీ నా చిట్టి తల్లి ఏదో పడుతుంది నా తల మీద అనుకొని మొత్తం తీసేస్తుంది అనమాట. సో అంటే ఫస్ట్ టైం కదా, కొంచెం ఊహ తెలిసిన తర్వాత భోగి పళ్ళు పోయడము ఏంటో నా తల మీద పడిపోతుంది అనుకుంటుంది. సో పెట్టిన హెయిర్ బ్యాండ్ కాసేపు కూడా ఉంచుకోలేదండి. సో చూస్తున్నారు కదా, తీసి పడేసింది అనమాట. సో ఎలాగోలా నేనైతే పోసాను. నెక్స్ట్ ఇంకా మా వారు నేనైతే పోస్తున్నామండి. సో భోగి పళ్ళు. సో వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మధ్యలో నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను, ప్లీజ్ కంటిన్యూగా చూడండి.
భోగిపళ్ళు పోసిన తర్వాత ఒక ఐదుగురికి తాంబూలం ఇస్తే చాలా మంచిదని చెప్పి అమ్మ అయితే ఇలా చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాలు అయితే తీసుకొచ్చిందండి. సో దాంట్లో తాంబూలం పెట్టి ఒక ఐదుగురికి అయితే ఇప్పించిందనమాట. సో అమ్మే ఇంకా దాక్షమ్మని ఎత్తుకొని ఇలా అందరికైతే ఇప్పించింది తాంబూలము. సో దాక్షమ్మ చూసారా, నా ఇంకే చూస్తుంది ఫోటో దిగుతుంటే. ఫోటో ఇంకా చూడమ్మా అని చెప్తుంటే ఫోటో ఇంకా చూడకుండా ఎవరైతే వస్తున్నారో ఇంకా వాళ్ళని చూస్తూ చక్కగా డిఫరెంట్ డిఫరెంట్గా ఎక్స్ప్రెషన్స్ అయితే ఇస్తుంది క్యూట్ క్యూట్గా. తిను మా పెద్దత్తయ్య గారండి, అంటే మా అత్తమ్మ వాళ్ళ సిస్టర్ అన్నమాట. తిను మా అత్తయ్య గారండి. సో అందరికీ ఇలా గిఫ్ట్స్ అయితే ఇస్తుంది. సో చిట్టి తల్లి. అంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా హారతి అయితే ఇవ్వాలండి. మేము ఫస్ట్ భోగిపళ్ళు పోసినప్పుడు హారతి అయితే ఇవ్వలేదు అనుకుంటా, ఇవ్వలేదు. సో కంపల్సరీ ఇవ్వాలి అని అన్నారని కంపల్సరీ ఇస్తున్నామండి. సో ఇలా మా పెద్ద అత్తయ్య గారు, చిన్న అత్తయ్య గారు, అలాగే మా ఆడపడుచు ముగ్గురు అయితే చిట్టుతల్లికి హారతి అయితే ఇచ్చారండి. సో హారతి అనేది ఇంకా వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో అందుకే హారతి అయితే ఇచ్చాము. ఇంకా ఫైనల్గా మా దాక్షు తల్లి చూడండి, సో సమోసా తింటూ డాన్స్ చేస్తుంది. సో బాగా అలసిపోయింది అనమాట. సో భోగిపళ్ళు పోయించుకొని సో బాగా ఆకలేసేస్తుంది అనేసి సమోసా ఉంటే అక్కడ ఒక సమోసా తీసుకొని డాన్స్ చేస్తుంది క్యూట్గా. సో ఓకే, ఒక చిన్న మెమరీగా ఉంటుంది కదా అని షూట్ చేసి ఇలా అయితే పోస్ట్ చేశాను మీకు, మీరు కూడా చూస్తారు కదా అని. సో వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.